ఎంతో మధురం యేసయ్యా నీ స్వరం.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని స్వరం. హెబ్రీయులకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాలు ధ్యానించినప్పుడైతే, గతమున దేవుడు పెక్కుమార్లు తన ప్రవక్తల ద్వారా మాట్లాడెను. కడవరి దినాలలో అనగా కడవరి దినాలలో ఆయన తన స్వంత కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. అవును ప్రియులారా, దేవుని యొక్క స్వరాన్ని మన అందరికీ వినాలని ఉంటుంది. ఆదిలో ఆదాముతో మాట్లాడిన దేవుడు, అవ్వతో మాట్లాడిన దేవుడు, హానోకుతో మాట్లాడిన దేవుడు, నోవాతో మాట్లాడిన దేవుడు ఈనాడు మనతో మాట్లాడడానికి సిద్ధముగానే ఉన్నాడు. అనాది నుండి దేవుడు మానవునితో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మానవులు తగిన సమయాన్ని దేవునికి ఇవ్వలేకపోతున్నారు. ప్రవక్తలందరితో మాట్లాడిన దేవుడు నీతో నాతో ఎల్లప్పుడూ మాట్లాడడానికి సంసిద్ధంగా ఉన్నారు. మరి ఆయన స్వరాన్ని వినాలంటే మనం ఏం చేయాలి? మొదటగా మనకి సిద్ధపాటు కావాలి. దేవుని యొక్క స్వరాన్ని వినాలంటే సిద్ధపాటు కావాలి. రెండవదిగా దేవుని యొక్క స్వరాన్ని వినాలంటే హృదయ శుద్ధి కావాలి. మూడవదిగా దేవుని యొక్క స్వరాన్ని వినాలంటే విశ్వాసము కలిగి ఉండాలి. నాలుగవదిగా దేవుని యొక్క స్వరాన్ని వినాలంటే ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఉండాలి. సో ఎప్పుడైతే దేవుని యొక్క స్వరానికి సిద్ధపాటునిస్తామో దేవుడు తప్పనిసరిగా మానవులతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ప్రవక్తలతో మాట్లాడిన దేవుడు మనతో కూడా మాట్లాడడానికి సిద్ధముగానే ఉన్నాడు ప్రభునందు ప్రియులారా. కాబట్టి ఏ రీతిగా మనం సిద్ధపడాలి? మనం ఉన్నది గందరగోళ లోకం, శబ్ద కాలుష్యం ఉన్న లోకం. రెండవది మన శరీరంలో కూడా అనేక శబ్దాలు. ఏంటంటే అక్కడ ఇది లేదు, ఇక్కడ అది లేదు, లేకపోతే ఈ ఉద్యోగం సాధించలేకపోయాను, లేకపోతే ఈ అప్పులు తీర్చుకోలేకపోయాను, లేకపోతే ఆఫీసులో ఉన్నాయని మనంతట మనమే గందరగోళ స్థితిలో ఉన్నప్పుడు మనం ఏ రీతిగా వినగలము అంటే మొదటగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఉదాహరణ చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయంలో చూసినట్లయితే ఏలియా దేవాలయంలో పడుకున్నప్పుడు అన్న తన కుమారుడైన సమూయేలుని తీసుకొచ్చి దేవాలయంలో వదిలిపెట్టినప్పుడు ఆ రాత్రికాల సమయంలో దేవుడు మందస్సము నుండి పిలుస్తున్నాడు సమూయేలుని. సమూయేలు, సమూయేలు. సమూయేలు చిన్న పిల్లవాడు కాబట్టి అనుకున్నాడు, గురువైన ఏలియా పిలుస్తున్నాడు అనుకుని వెళ్ళి గురువుని లేపుతాడు.
గురువు గారు అంటారు, నేను నిన్ను పిలవలేదు నాయన అంటాడు. రెండవసారి ప్రభు మందస్సు నుండి సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు మళ్ళా గురువు దగ్గరికి వెళ్తాడు. గురువు గారు పిలిచారంటే నేను పిలవలేదు అంటాడు. ఇలాగ మూడు సార్లు, మూడవసారి గురువు గారు గుర్తించి ఈ దేవాలయంలో ఉన్నది ఈ బాలుడు నేనే కాబట్టి ఇది కేవలం దేవుని స్వరమని గురువైన ఏలియా గుర్తించి సమూయేలుతో చెబుతాడు, ఈసారి మళ్ళా నీవు స్వరాన్ని విన్నట్లయితే చిత్తము ప్రభు, నీ దాసుడు ఆలకించుచున్నాడని పలుకుమంటారు. చూడండి ఎంత చక్కని పిలుపో. మందస్సములో నుండి ప్రభు సమూయేలుని, చిన్నవాడైన సమూయేలుని రాత్రికాల సమయంలో పిలుస్తున్నాడు. అందుకే దేవుని పిలుపుని వినాలి అని అనుకున్నప్పుడు మనం సిద్ధపాటు అవసరం. రెండవదిగా దేవుని పిలుపుని వినాలి అంటే హృదయశుద్ధి అవసరం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, నేను మిమ్ము దీవించడానికి నా చేయి కొరచగా లేదు, మీ పాపములు నాకును మీకును మధ్య అడ్డముగానున్నవి, అందుకే నేను మీరు ప్రార్థించినప్పుడు నేను మీ మొరను ఆలకించడం లేదు, నా ముఖమును మరుగు చేసుకుంటున్నాను అంటున్నాడు. సో హృదయ శుద్ధి లేనప్పుడు దేవుని యొక్క స్వరాన్ని వినలేం. మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శించరు. కావున ప్రభువునందు ప్రియులారా, హృదయ శుద్ధి కూడా చాలా ముఖ్యమైనదే. ఇక మూడవది విశ్వాసము. హెబ్రీయులకు రాయబడిన లేఖ పదకొండు ఆరులో విశ్వాసరహితుడైన ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు. దేవుని సంతోషపెట్టాలి అంటే విశ్వాసం కావాలి. దేవుని యొక్క స్వరాన్ని వినాలి అంటే విశ్వాసం కావాలి. దేవుని యొక్క అద్భుతాలు చూడాలి అంటే విశ్వాసం కావాలి. దేవుని యొక్క మహిమను చూడాలి అంటే విశ్వాసం కావాలి. కావున మనమందరం కూడా ప్రతిరోజు కొంత సమయం కేటాయించి దేవుని యొక్క స్వరం వినడానికి ప్రయత్నిద్దాం. దేవుని యొక్క ప్రేమను చవిచూద్దాం. దేవుని యొక్క స్వరాన్ని విని మన జీవితాలు ధన్యం చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.